దేవునికి మహిమ కలుగును గాక మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు ఈ రోజు పరిశుద్ధ గ్రంథంలోని వాక్యపఠనము కీర్తనల గ్రంథము నూట రెండవ కీర్తన దుఃఖము చేత ప్రాణము సొక్కినవాడు యహోవా సన్నిధిని పెట్టిన మొర యహోవా నా ప్రార్థన ఆలకింపుము నా మొర నీ యొద్ధకు చేరనిమ్ము నా కష్టదినమున నాకు విముఖుడవై ఉండకుము నాకు చెవియొగ్గుము నేను మొరలిడు నాడు త్వరపడి నాకు ఉత్తరమిమ్ము పొగ ఎగిరిపోనట్లుగా నా దినములు తరిగిపోవచ్చున్నవి పొయ్యిలోనిది కాలిపోయినట్లు నా ఎముకలు కాలిపోయి ఉన్నవి ఎండ దెబ్బకు వాడిన గడ్డి వలె నా హృదయం వాడిపోయి ఉన్నది భోజనము చేయుటకే నేను మరిచిపోచున్నాను నా మూల శబ్దం వలన నా ఎముకలు నా దేహం నాకు అంటుకుని ఉన్నవి నేను అడవిలోని పోలి ఉన్నాను పాడైన స్థలములోని పగిడి వలె ఉన్నాను రాత్రి మెలకుగా ఉండి ఇంటి మీద ఒంటిగా నున్న పిచ్చుక వలె ఉన్నాను దినమిల్ల నా శత్రువులు నన్ను నిందించుచున్నారు నా మీద వెర్రి కోపము గలవారు నా పేరు చెప్పి చెప్పింతురు నీ కోపాగ్ని బట్టియు నీ ఆగ్రహమును బట్టి బూడిదెను ఆహారముగా భుజించుచున్నాను నా పానీయముతో కన్నీళ్లు కలుపుకునుచున్నాను నీవు నన్ను పైకెత్తి పారవేసియున్నావు నా దినములు సాగిపోయిన నీడను పోలియున్నవి గడ్డివలే నేను వాడియున్నాను ఎహోవా నీవు నిత్యము సింహాసనాశినుడవు నీ నామస్మరణ తరతరములు ఉండును నీవు లేచి సియోన్ను కర్ణించదవు మీద దయచూపుటకు కాలము వచ్చెను కాలమే వచ్చెను దాని రాళ్ళు నీ సేవకులకు ప్రియములు వారు దాని మంటిని కనికరించుదురు అప్పుడు అన్నిజనులు యహోవ నామమునకును భూరాజులందరూ నీ మహిమకును భయపడెదరు ఎలైనగా యహోవా కట్టి కట్టియున్నాడు ఆయన తన మహిమతో ప్రత్యక్షమాయను ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగియున్నాడు యహోవాను సేవించటకై జనములను రాజ్యములను కూర్చబడినప్పుడు మనుషులు సియోన్లో నామ నామనతను ఎరుశలంలో ఆయన స్తోత్రమును ప్రకటించినట్లు చెరసాలలో ఉన్నవారి మూలుగులను వినుటకును చావునకు విధింపబడిన వారిని విడి ను ఆయన తన ఉన్నతమైన పరిశుద్ధాలయము నుండి వంగి చూచననియు ఆకాశము నుండి భూమిని దృష్టించననియు వచ్చుతరము తెలుసుకున్నట్లుగా ఇది వ్రాయబడవలను సృజింపబడబోవో జనము ఎహోవాను స్థుతించును నేను ప్రయాణము చేయుచుండగా ఆయన నా బలము కృంగజేసెను నా దినములు కొద్దిపరిచెను ఇలాగూ మనవి చేసి తిని దేవా నా దినముల మధ్యను నన్ను కొనిపోకుము నీ సంవత్సరములు తరతరములుండును ఆది ఎందు నీవు భూమికి పునాది వేసితివి ఆకాశములు కూడా నీ చేతి పనులే అవి గాని నీవు నిలిచియుందువు అవన్నీయు వస్త్రము వలె పాతగిలును ఒకడు అంగవస్త్రమును తీసివేసినట్లు నీవు వాటిని తీసివేయుదువు అవి మార్చబడును నీవు ఏకరీతిగా నుండి వాడవు నీ సంవత్సరంలకు అంతము లేదు నీ సేవకుల కుమార్లు నిలిచియుందురు వారి సంతానము నీ సన్నిధిని స్థిరపరచబడును